మన ప్రభువైన క్రీస్తు యేసు వారి నామమునకు మహిమ కలిగిన గాక. Mr Prayer Spirit ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో పరిశుద్ధాత్మ ద్వారా బైబిల్లో నుండి ఒక అద్భుత సంఘటన నుండి నిజమైన భక్తి ఎలా చేయాలి అనే అంశం గురించి వాక్యములు గమనిద్దాం రండి. అపోస్తుల కార్యములు మూడవ అధ్యాయము మొదటి వచనం నుండి పదివ వచనం వరకు చదివినట్లయితే, పగలు మూడు గంటలకు ప్రార్థనా కాలమున పేతురును యోహానును దేవాలయమునకు ఎక్కి వెలుచుండగా పుట్టినది మొదలుకొని కుంటివాడైన యొక్క మనుష్యుడు మోసుకొని పోబడుచుండెను. వాడు దేవాలయములోనికి వెళ్ళువారిని భిక్షమడుగుటకు కొందరు ప్రతిదినము వానిని శృంగారమును దేవాలయపు ద్వారము నొద్ద ఉంచుచూ వచ్చిరి. పేతురును యోహానును దేవాలయములో ప్రవేశింపబోవునప్పుడు వాడు చూచి భిక్షమడుగగా పేతురును యోహానును వానిని తేరి చూచి మా తట్టు చూడుమనిరి. వాడు వారి యందు ఏమైనా దొరకునని కనిపెట్టుచు వారి యందు లక్ష్యముంచెను. అంతట పేతురు, వెండి బంగారములు నా యొద్ద లేవు గాని నాకు కలిగినదే నీకిచ్చుచున్నాను. నజరేయుడైన యేసు క్రీస్తు నామమున నడువుమని చెప్పి వాని కుడి చెయ్యి పట్టుకొని లేవనెత్తెను. వెంటనే వాని పాదములను చీలమండలను బలము పొందెను. వాడు దిగ్గున లేచి నిలిచి నడిచెను. నడుచుచు గంతులు వేయుచు దేవుని స్తుతించుచు వారితో కూడా దేవాలయములోనికి వెళ్ళెను. వాడు నడుచుచు దేవుని స్తుతించుట ప్రజలందరూ చూచి శృంగారమను దేవాలయపు ద్వారము నొద్ద భిక్షము కొరకు కూర్చుండినవాడు వీడే అని గుర్తెరిగి వానికి జరిగిన దానిని చూచి విస్మయముతో నిండి పరవశులైరి. దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియ దేవుని సంఘమా, మనము ఈ వాక్య భాగమును గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు ఈ రోజున మీతో నాతో మాట్లాడుతున్నటువంటి మాట ఏమిటి అంటే, దేవాలయానికి ఒక మన్ ఒక పేరు ఉన్నది. ఆ పేరు శృంగారమను దేవాలయము. దాని అర్థం ఏమిటి అనంటే సౌందర్యమైన దేవాలయము లేదా సుందరమైన దేవాలయము. అయితే ఈ సుందరమనే దేవుని మందిరానికి ఈ పుట్టుక కుంటువానికి, అలాగే పేతురు యోహానులకు, అలాగే దానమిచ్చేవారికి, అంటే ఆర్థికంగా సహాయం చేసేవారు లేదా అతనిని మందిరం దాకా తీసుకొని పెట్టే కూర్చుండబెట్టేటువంటి ప్రజలకు ఉన్నటువంటి అనుబంధం ఏంటి, వారి యొక్క జీవిత విధానాలు, వారి యొక్క భక్తి విధానాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలన చేద్దాం. చూడండి, ఇక్కడ పుట్టుక కుంటువానిగా ఉన్నటువంటి వ్యక్తికి తల్లిదండ్రులు తోడుగా లేరు, తోబుట్టువులు తోడుగా లేరు.
అతని జీవితంలో స్నేహితులు, బంధువులు, ఇరుగు పొరుగు వారు లేదా ఆత్మీయులు ఎవ్వరూ కూడా అతనికి తోడుగా ఉన్నట్లుగా మనకి కనబడలేదు. కానీ అతని జీవితాన్ని ముందుకు కొనసాగించే ప్రయత్నంలో అతను ఇక అతని శారీరక వైఫల్యాన్ని బట్టి అతని జీవితాన్ని ముందుకు కొనసాగించే విధానంలో భిక్షమే మార్గం అనుకొని దేవుని మందిరం దగ్గర తన జీవిత పోషణ నిమిత్తం భిక్షము అర్జించే వృత్తిలోకి ఆయన ముందుకు వెళ్ళడం చూస్తున్నాం. ఈ క్రమంలో తన హృదయంలో ఎన్నో గాయాలు, ఎన్నో వేదనకరమైన పరిస్థితులు, ఎన్నో సూటిపోటి మాటలు, చులకనగా చేదరింపులు ఎన్నో అతను ఎదుర్కొన్నటువంటి వాడిగా కూడా మనం గమనించవచ్చు. అది ఎలా మనకు తెలుస్తుంది అంటే దేవునిని స్తుతించలేదంట అప్పటి వరకు కూడా. ఎప్పుడు పేతురు యోహానులు అతని వైపు చూచి వాళ్ళ దగ్గర ఉన్న క్రీస్తు యేసు వారి అసాధారణమైనటువంటి నామమును, భక్తిని ఎత్తిపట్టి లేచి నడు అని అతనిని లేవనెత్తి వారు చేసినటువంటి ఆ అసాధారణమైనటువంటి పనిని బట్టి ఎప్పుడైతే అతని కాళ్ళు బలపడ్డాయో అప్పటిదాకా అతని నోటి గుండా స్తుతి రాలేదండి. దేవునిని స్తుతించుచు గొంతులు వేయుచు లేచి నిలబడి వారితో పాటు దేవాలయంలోనికి వెళ్ళాడంట. అంటే అప్పటిదాకా దేవుని ఆలయంలోనికి కూడా వెళ్ళలేదు ఇతను. దేవుని ఆలయము గడప యువతలనే అతని జీవనం కొరకు మందిరాన్ని ఆధారం చేసుకున్నాడు. కానీ దేవుని మీద ప్రేమని గాని భక్తిని గాని ఆధారం చేసుకోలేకపోయాడు. ఇతని జీవితం, భక్తి జీవితం ఈ విధంగా ఉండగా ఇతనిని ప్రతిరోజు ప్రతిరోజు ఇతనికి సహాయం చేస్తున్నటువంటి ప్రజలు మోసుకొని అతనిని తీసుకొని వచ్చి దేవుని మందిరపు ద్వారం దగ్గర కూర్చుని పెడుతున్నారు. అక్కడ దాకా తీసుకొని వెళ్ళిన వారు మరి దేవుని ఆలయంలోనికి ఎందుకు తీసుకెళ్ళలేకపోయినారు? అసలు అక్కడి దాకా మోసుకొని వెళ్లాల్సినంత అవసరత ఏమొచ్చింది? వీరే మోకరించి ప్రార్థన చేయలేకపోయినారా? లేక ప్రార్థించే వారికి ఇతని యొక్క పరిస్థితిని అప్పగించలేకపోయినారా అని కానీ మనం ఆలోచన చేస్తే, జనుల ఎదుట, సంఘము ఎదుట, ప్రజల ఎదుట గొప్పగా చేస్తున్నారు, గొప్పగా సహాయపడుతున్నారు అనేటువంటి ఒక మంచి పేరు సంపాదించుకోవాలి అంటే పైకి పైకి గొప్పగా గొప్పగా చెప్పించుకోవాలి, గొప్పలు కావాలి అనేటువంటి ఉద్దేశంతో సహాయం చేస్తున్నటువంటి ప్రజలుగా మనం చూస్తున్నాం. ఈ రోజున దేవుడు అంటున్నారు కదా, అలాంటి భక్తిని దేవుడు లెక్క చేసేవారిగా ఉన్నారా? ఇప్పుడు మనము రెండు విధాలైనటువంటి భక్తులను మనం గమనించగలిగాం. ఒకటి, గాయాలలో ఉండి, ఒంటరితనంలో ఉండి, ఓటమిలో ఉండి, ఏ సహాయము లేక, ఏ ఆదరణ లేక, ఏ అండ లేక, ఏ విధానమైనటువంటి పోషణ మార్గము దొరకక దేవుని మందిరం మీద లేదా దేవుని సన్నిధి మీద కోపముతోటి అలిగిన వాడిగా, నొచ్చుకున్న వాడిగా, తిరుగుబాటు చేసిన వాడిగా ఉంటూ అది బయటకు వ్యక్తపరచక తన లోపట ఆ ఆ యొక్క గాయాలతో కూడినటువంటి నొప్పిని ఉంచుకుంటూ తన మనస్సులో దాచుకుంటూ దేవుని దేవుని పట్ల ఒక వ్యతిరేకమైన భావం ఉన్నప్పటికీ పైకి దేవుని మందిరం దగ్గర వస్తున్నటువంటి తన పోషణ నిమిత్తం నిలబడి దేవుని యొక్క బిడ్డల దగ్గర, దేవుని మందిరానికి వస్తూ వెళ్తున్న వారి దగ్గర భిక్ష అర్జన చేయటానికి ఒక అసాధారణమైనటువంటి శక్తిని, అనగా దేవుని శక్తిని ఆశ్రయించక సాధారణమైన జీవితం, సరిపెట్టుకునేటువంటి జీవితం, తక్కువగా ఎంచుకునేటువంటి బ్రతుకు, ఆలోచన విధానం, ఇక ఇంతే నా బ్రతుకు, నా బ్రతుకు ఇంతకంటే ఇంకా దరిద్రమైనది ఇంకొక బ్రతుకు ఉండదు, ఇంతకంటే నీచమైన బ్రతుకు ఇంకొకటి ఉండదు అన్న రీతిలో, అన్న విధానములో తన జీవితాన్ని మీద తనే ఒక వ్యతిరేకమైన విరక్తి భావము కలిగినటువంటి వ్యక్తిగా ఆ ఈ యొక్క పుట్టుక కుంటివాని యొక్క జీవిత విధానము, ఆలోచన వైఖరి, భక్తి విధానము కనపడతా ఉంది. రెండవదిగా, ఇక ఇంతే, ఇతని జీవితము ఇంతే, భిక్షము అర్జించుకోవడానికి తప్ప మరి దేనికి కూడా ఇతని జీవితము పనికిరాదు. ఎందుకంటే ఇతనికి చేతులు లేవు, కాళ్ళు లేవు, వేరే ఉద్యోగము చేయలేడు, వేరే వ్యాపారము చేయలేడు, ఇతనికంటూ తల్లిదండ్రులు తోడు లేదు, స్నేహితుల తోడు లేదు, ఆత్మీయ అండా లేదు, లేదా ప్రార్థించే వారి యొక్క ఆదరణ కూడా వీరికి వీనికి దొరకడం లేదు. ఇక ఇతనికి ఇంతకు మించి వేరిన పని ఉంది, ఇంతకు మించి ఇక ఇతను ఏం చేయగలడు అనేటువంటి తక్కువగా అంచనా వేసేటువంటి ఆలోచన వైఖరితో పాటు దేవుని యొక్క శక్తిని అర్థం చేసుకోలేనటువంటి అమాయకత్వము, దేవుని శక్తిని అర్థం చేసుకోలేనటువంటి, పరిశీలన చేయనటువంటి, తెలుసుకోలేనటువంటి అమాయకత్వం. ఇలాంటి వారి యొక్క భక్తి విధానం ఎలా ఉంటుందంటే అండి, వారి జీవితాల్లో కూడా ఆ యొక్క దేవుని అసాధారణమైన శక్తిని ఆశ్రయించలేరు సరికదా, పక్కన వారి జీవితాన్ని ఇక ఇంతే అని వేలు ఎత్తి చూపించేటువంటి నిందారోపణ చేసేటువంటి బ్రతుకుగా వారి బ్రతుకు కనబడతా ఉంది. ఈ రెండు భక్తులు, ఈ రెండు విధాలైనటువంటి భక్తులను, భక్తిని దేవుడు అంగీకరిస్తారా? ఆలోచన చేయాలి కదా. మూడవదిగా, ఎవరైతే దేవుని మందిరానికి వస్తూ వెళుతూ తమ ప్రార్థనలు చేసుకుంటూ వస్తూ వెలుపట ద్వారము దగ్గర కనబడినటువంటి ఆ యొక్క కుంటువానికి వారి దగ్గర ఉన్నటువంటి అప్పటి కాలములో వారు ధనముగా లెక్క చేసేటువంటి లేదా పరిగణలోనికి తీసుకునేటువంటి వెండిగా కావచ్చు, బంగారము కావచ్చు, ఎంతో కొంత వారికి చేతికి వచ్చినంతలో కొంత అతనికి దానం చేసి లేదా సహాయం చేసి వీరనుకుంటున్నారు, ఆ మేము బీదవాడికి ఇచ్చాము దేవునికి అప్పిచ్చినట్లే, మేము బీదవానికి ఇచ్చాము దేవునికి అప్పిచ్చినట్లే అనేటువంటి గొప్ప వారి మనసులో వారికి వారే ఊహించుకుంటూ, మా పాపాలు క్షమించబడితే చాలు, మా అప్పులు తీరితే చాలు, మా ప్రార్థనలకు దేవుడు సమాధానం ఇస్తే చాలు, మా పిల్లలకు వివాహం అయితే చాలు, మాకు విడాకులు రాకుండా మా కుటుంబం సక్రమంగా సఖ్యతతో సమాధానంతో ప్రేమతో కట్టబడితే చాలు, మా భర్త మార్చబడితే చాలు, నా భార్య మార్చబడితే చాలు, మా పిల్లలు రక్షణ పొందితే చాలు, పాపం నుంచి విడిపించబడితే చాలు, ఎవరు ఏ విధంగా పోయినా కూడా లేదా ఎవరు ఏ విధంగా వారి జీవితాలు నాశనం అయిపోతున్నా మనకు మాకు అనవసరం, కానీ మా బిడ్డల జీవితాలు, మా భవిష్యత్తులు, మా జీవితాలు అంటూ మా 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 నా నా యొక్క మా యొక్క మా యొక్క నా యొక్క అనేటువంటి తపన ఆరాటంతో బ్రతికేటువంటి జీవితాలుగా ఉన్నాయి. ఈ విధంగా మీరు ఎలా వివరించగలుగుతున్నారు బ్రదర్ అని ఆలోచన చేస్తే, పరిశుద్ధ గ్రంథంలో ఒక సందర్భాన్ని పరిశుద్ధాత్మ దేవుడు జ్ఞాపకం చేస్తా ఉన్నాడండి. ఈ మాటను చెప్తున్నాను, జాగ్రత్తగా గమనించండి. పరిసయ్యుడు సుంకరి కూడా ఇలాగే ప్రార్థన చేస్తున్నారు దేవుని మందిరంలో. సుంకరి ఏమో, నేను ఆకాశము వైపు తలెత్తడానికి కూడా అర్హుడిని కాదయ్యా, అంత ఘోరమైన పాపిని, నన్ను క్షమించయ్యా, నా పాపాలు కడుగయ్యా అని అడుగుతా ఉంటే, ధనవంతుడైన పరిసయ్యుడు మాత్రం ఏమని ప్రార్థన చేస్తా ఉన్నాడంటే, ఈ ప ఈ యొక్క సుంకరి వలనైనను నన్ను వంచలేదు గనక అందును బట్టి నీకు thanks అయ్యా. పక్కన వాడితో పోల్చుకోమని చెప్పలేదు కదా.
తక్కువ అంచనా వేసి చూడమని చెప్పలేదు కదా. ప్రేమించమంటే అదే అర్థము. ప్రేమించేటువంటి భక్తి చేయటం అంటే ఇదా అండి? ఈ రోజున దేవుడు అంటున్నారు, పేతురు యోహాన్లను మాదిరిగా మనకు చూపిస్తూ ఏ చేతులతో అయితే వారు సహాయం చేయడానికి నిరాకరించి ఇంతే మేము చేయగలిగేది, ఇదే గొప్ప అని అనుకున్నారో అదే మానవ చేతులతోటి పేతురు యోహానులను మన కండ్లకు ముందుగా నిలబెట్టి దేవుడు ఈ రోజున గొప్ప అసాధారణమైనటువంటి శక్తిని ప్రదర్శించిన దేవుడిగా మన దేవుడున్నాడు. దానికి ఆధారం ఏమిటి అనంటే భక్తి, భక్తి, భక్తి మాత్రమే. పేతురు యోహానులు పగలు మూడు గంటలకి వాళ్ళు విశ్రాంతి తీసుకోవచ్చు కావాలనుకుంటే, లేదా వాళ్ళ తోటి శిష్యులతోటి కలిసి చక్కగా దేవుని మాటలు అక్కడే కూర్చున్న చోటనే లేదా ఉన్న చోటనే పంచుకోవచ్చు వారు అనుకుంటే. కానీ దేవుని మందిరానికి వెళ్ళాలి, దేవుని మందిరంలో గడపాలి, దేవుని సన్నిధిలో దేవుని స్వరాన్ని నేను వినాలి, దేవునితోటి గడపాలి అనేటువంటి ప్రేమని చూపించుతూ వారి శరీరాలు నలగగొట్టుకుంటానికి వాళ్ళు ఇష్టపడ్డారు. ఇలాంటి భక్తి జీవితం కలిగినటువంటి వ్యక్తుల ద్వారా దేవాది దేవుడు అసాధారణమైన కార్యాలు చేయాలని ఇష్టపడుతున్నాడు. మరి ఈరోజు ఈ మాటలతో దేవుడిని నేను దర్శిస్తూ ఉండగా, ప్రియ సంఘమా, ప్రియ దేవుని బిడ్డ, నీ భక్తి విధానం ఏ విధంగా ఉంది? నీవు ఏ రకంగా దేవుని సన్నిధిలో భక్తి చేస్తున్నావు? నీ దేవుని యొక్క అసాధారణమైన శక్తి ఎలాంటిదో నీకు తెలుసునా? ఈరోజు ఈ ప్రశ్నలు పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో ద్వారా నీ ముందు ఉంచుతూ ఉండగా, దయచేసి ఈ ప్రశ్నలకు సమాధానం నీ దగ్గర ఉందేమో వెతుకు. ఒకవేళ లేని ఎడల దేవుని సన్నిధిలో చేరు. దేవుడు ఖచ్చితంగా నిన్ను దర్శించి అసాధారణమైన శక్తిని ఆశ్రయించే భక్తిపరురాలిగా, భక్తిపరుడిగా నిన్ను దేవుడు మార్చునుగాక. ఆమేన్. ఈ మాటలు మీకు ఆసక్తికరంగా, దీవెనకరంగా ఉన్నట్లయితే దయచేసి ఈ వీడియోను ఇతరులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను లేదా ప్రార్థన అవసరతలను మాతో పంచుకోవాలని మీరు ఆశపడినట్లయితే దయచేసి మీ కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి. ఈ మాటలు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు దీవించి ఆశీర్వదించునుగాక. మీ అందరికీ దేవుని దీవెనలు తోడయుండి నడిపించునుగాక. Amen, amen, amen.